రే ఎవర్రా మీరు?
నువ్వెవడ్రా?
నేనెవన్నా కావాలరా? రేయ్ పారిపోడ్రా, చూపేస్తాను వెదవల్లారా. ఇంకోసారి లేడీస్ మీదకి వచ్చారంటే.
Thanks అండి. కరెక్ట్ టైంలో మీరు వచ్చి హెల్ప్ చేయబట్టి సరిపోయింది. లేదంటే వాళ్ళు ఏం చేసేవాళ్ళు ఏంటో.
మీరు చేసిన సాయానికి మీ రుణం ఎలా తీర్చుకోవాలో మాకు అర్థం కావట్లేదు.
ఓ వంద అడిగాను.
మీరు వంద రూపాయలు అడుగుతున్నారా?
ఇండియాలో డాలర్లు చలమణిలో లేవు కదా మేడం, రూపాయలే. రూపాయలు అడుగుతున్నాను, ఇవ్వండి. ఐదు వందలా? వద్దు మేడం, నా దగ్గర ఎక్కువ డబ్బులున్నా కానీ నా మైండ్ పనిచేయదు. ఈ రోజుకైతే వంద రూపాయలు చాలు, అంతకంటే ఎక్కువ వద్దు. మేడం వెళ్ళొస్తాను. టైర్ పంచర్ అయింది కదా, ఇప్పుడు మీరు ఎలా వెళ్తారు?
ఫోన్లో చూసి ఎవరైనా మెకానిక్ని పిలిపించాలి.
అంతవరకు ఎందుకు మేడం? కారులో స్టెప్నీ ఉందా?
ఉంది.
నా దగ్గర స్టామినా ఉంది. రెండు నిమిషాలు వెయిట్ చేయండి, మూడు నిమిషాలు దాన్ని రెడీ చేసి పడేస్తాను. నేను దీనికేం డబ్బులు అడగను. మీరు ఇచ్చిన వందలోనే ఈ సర్వీస్ కూడా చేసి పెట్టేస్తాను. మేడం మీరిద్దరు అక్కడ పక్కకెళ్ళి నించోండి. వెళ్ళండి మేడం.
అంటారు ఇదంతా మనల్ని టార్గెట్ చేయాల్సిన అవసరం ఎవరికుంటుంది?
నాకు తెలిసి ఆ శైలేంద్రే ఖచ్చితంగా ఈ అటాక్ చేస్తుంటాడు.
వసుధార ఫోన్ నుంచి కాల్ వస్తోంది. హలో,
హలో,
ఇంకా బతికే ఉందా?
ఏం ఆలోచిస్తున్నావు? ఈ టైంకి చనిపోయి ఉండాల్సింది ఎలా మాట్లాడుతుంది అని అనుకుంటున్నావా?
అయ్యో, నేనెందుకు అలా అనుకుంటాను?
అలానే అనుకుంటావు, ఎందుకంటే మా మీద అటాక్ చేయించావు కదా.
మీ మీద అటాక్ జరిగిందా? ఎలా ఉన్నారు వసుధార? మీకేం కాలేదు కదా? బానే ఉన్నారు కదా?
పిచ్చి పిచ్చి డ్రామాలు ఆడకు. ఇంత జరిగాక కూడా నీకు కొంచెం కూడా భయం లేదు కదా, అందుకే కదా మా మీద అటాక్ చేయించావు.
అయ్యో వసుధార, అటాక్కి నాకు ఏ సంబంధం లేదు. అటాక్ అంటున్నావంటే అది నిజంగానే జరుగుంటుంది. ఇంతకీ ఎంతమంది అటాక్ చేశారు? పులతో అటాక్ చేశారా, కర్రలతోనే చేశారా? వాళ్ళు ఎంతమంది వచ్చారు? ఆ వచ్చిన వాళ్ళ నుంచి మీరెలా బయటపడ్డారు?
ఈ భూమి మీద అందరూ నీలాంటి రాక్షసులే ఉండరు, గా మానవత్వం ఉన్నవాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వ్యక్తే కాపాడారు. ఎలా మిస్ అయింది అని కూపిలాగుతున్నావా?
అక్కడ ఏంటి వసుధారా, తెలుసుకుంటున్నానంతే.
నువ్వే చేసావని నాకు తెలుసు.
అయ్యో వసుధార, చెప్తుంటే అర్థం చేసుకోవే, దానికి నాకు ఏ సంబంధం లేదు.
ఈ ఓవర్ యాక్షన్లు నాటకాలు నా దగ్గర వేయకు. ఇప్పటిదాకా పక్కా ఆధారాలు లేవు కాబట్టి సైలెంట్గా ఉన్నావు. ఇప్పుడు కూడా సైలెంట్గా ఉంటావనుకోకు. వీడియో చూపించిన తర్వాత కూడా నువ్వింకా అటాకులని పిచ్చి పిచ్చి పనులు చేస్తే మాత్రం నేను ఊరుకోను. ఒక్క క్షణం చాలు ముకుల్ గారికి ఈ వీడియో పంపించడానికి. స్పాట్ నిన్ను తీసుకెళ్లి నాలుగు గోడల మధ్య కూర్చోబెడతారు. చిప్పకూడు తినాల్సి వస్తుంది. అర్థమవుతుందా?
అంతదాకా ఎందుకు వస్తారా?
అంతదాకా కాదు, రెండు రోజులు టైం ఇచ్చాను కదా. ఈ టైంలోగా రిషి సార్ని తీసుకురాకపోతే నీకు అదే గతి పడుతుంది. సరికి చిన్న చీమ కుట్టినా గాని అందుకు నువ్వే బాధ్యత వహిస్తావు. నేను ఊరుకోను.
ఇప్పుడెవ్వతాను, ఇప్పుడెలా? అసలు వాళ్లను కాపాడింది ఎవడు?
రెడీ అయిపోయింది.
ఏంటి వసుధారా, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయవు? ఎవరు phone?
Rishi sir, Rishi sir phone చేస్తున్నారు.
లిఫ్ట్ చేయి వసుధారా, లిఫ్ట్ చేసి మాట్లాడు.
Sir, hello Rishi sir,
Sarah? Sir ఎవరు లేరమ్మా, హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాం. హాస్పిటల్ తొందరగా ఇక్కడికి రావాలి.
హాస్పిటల్కా? ఎందుకు సార్?
చిన్న ఐడెంటిఫికేషన్ ఉందమ్మా, చెప్తాం.
ఏంటో చెప్పండి సార్. ఈ ఫోన్ మీ దగ్గర ఎందుకుంది?
ఇక్కడ ఒక పర్సన్ దగ్గర ఈ ఫోన్ ఉంది, మీ నెంబర్ ఉంది, అందుకే ఫోన్ చేసి రమ్మంటున్నాను. వాళ్ళు ఎవరున్నా కానీ త్వరగా తీసుకురండి.
మేడం హాస్పిటల్కి రమ్మంటున్నారు, ఏదో ఐడెంటిఫికేషన్ అంటున్నారు. నాకేం అర్థం కావడం లేదు మేడం.
అదే నాకు అర్థం కావడం లేదు వసుధారా. రిషి ఫోన్ నుంచి ఫోన్ చేశారంటే అక్కడ రిషి ఉన్నాడా? వేరే వాళ్ళెవరైనా ఉన్నారా? ఎక్కడికి రమ్మన్నారు?
ప్రీతి హాస్పిటల్ అంటే మేడం.
ఉండు, మహేంద్ర కూడా ఫోన్ చేసి చెప్తాం.
చెప్పు అనుపమా.
మహేంద్ర, రిషి నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది. ఎవరా లిఫ్ట్ చేస్తే హాస్పిటల్కి రమ్మంటున్నారు.
అక్క, హే ఏమైంది?
ఏమో తెలీదు, వెళ్తే తెలుస్తుందిగా. అసలు రిషి ఫోన్ ఎవరి దగ్గర ఉందో, అసలు వాళ్ళు ఎందుకు రమ్మంటున్నారో అన్ని విషయాలు తెలుస్తాయి.
సరే
ముందు నువ్వు త్వరగా వచ్చేసి ప్రీతి హాస్పిటల్ దగ్గరికి రా.
అలాగే అనుపమ, ఇప్పుడే బయలుదేరుతున్నాను.
మేడం మేడం ఏదో హడావుడిలో ఉన్నట్టున్నారు, ఎక్కడికో వెళ్ళాలనుకుంటా.
అవును, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి.
అవునా? నన్ను తీసుకెళ్ళమంటారా? నాకు డ్రైవింగ్ కూడా వచ్చు. ఇప్పుడే కదా స్టెప్ని మార్చింది, మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వచ్చినా నేను దగ్గరుండి చూసుకుంటాను. రండి మేడం, ఇంకేంటి ఆలోచిస్తారు, ఎక్కండి.
సరే పద వస్తారా. ఇంకా రాలేదేంటి?
తెలీదు మేడం.
రిషి నెంబర్ నుండి ఫోన్ రావడం ఏంటి? మరి రిషి ఏమయ్యాడు?
అదే అర్థం కావట్లేదు మహేంద్ర. ఏదో ఐడెంటిఫికేషన్ అంటున్నారు.
అడుగుదాం.
ఆ పని చేయండి.
మీద రౌడీలు అటాక్ చేసినప్పుడు తనే మమ్మల్ని సేవ్ చేశాడు.
Thanks అండి.
మీ ఇంకా నాకు కాల్ చేసింది మేడం.
నేనే మేడం.
మీరేనా నాకు ఫోన్ చేసింది? ఏదో ఐడెంటిఫికేషన్ అన్నారు. వసుధారా.
ఫోన్ మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా చూసారా?
రిషి ఫోన్.
ఇది ఇది నా భర్తది, రిషి సర్ది, రిషి సర్ది ఇది.
అంటున్నారు.
సార్ అంటున్నారు,
నేను సార్ అలానే పిలుస్తాను.
మీరేమవుతారు?
నేను వాళ్ళ ఫాదర్నండి.
ఓకే, ఫోను ఒక డెడ్ బాడీ దగ్గర దొరికింది.
బాడీనా?
డేనా?
అవును, ఆ డెడ్ బాడీ మీ భర్తదో కాదో మీరు ఐడెంటిఫై చేయాలి.
ఏంటి సార్ డెడ్ బాడీ ఏంటి సార్? ఏం మాట్లాడుతున్నారు మీరు?
మేం కన్ఫామ్గా చెప్పడం లేదమ్మా, మిమ్మల్ని ఐడెంటిఫై చేయమంటున్నాం.
లేదు సార్, లేదు, నేను చూడను. నా భర్త ఏం కాదు, నా భర్త ఏం కాదు.
అంటే రిషి
లేదు మావయ్య. ఏం కాదు మహేంద్ర, వసుధార ఏం కాదు.
అది మీ భర్తదే అవ్వాలని రూల్ ఏం లేదమ్మా, వేరే ఎవరిదైనా అయ్యుండొచ్చు. ఒకసారి వచ్చి చూడండి, చూస్తేనే కదా తెలుస్తుంది.
లేదు, చూడను, నేను చూడను.
అటు మా సార్కి పంపించాలి. రండి మేడం.
లేదు సార్, నేను చూడను సార్. నా భర్తకేం కాదు, నా భర్త కాడది.
అనకూడదు మేడం, కావలసిన వాళ్ళే వచ్చి చూడాలి మేడం. మాకు ఇంకా చాలా పనులు ఉంటాయి కదా.
లేదు, నేను చూడలేను, నేను చూడలేను మావయ్య. వసుధార ఏం కాదు వసుధార. మేడం ఏం కాదమ్మా, రిషికేం కాదు. అయ్యా నాకు తెలుసు మావయ్య, వద్దు మావయ్య. వసుధార
రిషి ఉండడమ్మా.
మావయ్య ఇక్కడ ఉండరు మావయ్య, ఇప్పుడు హుందాగానే ఉంటారు, ఇలా ఉండరు.
కాదమ్మా, కాదు
మన రిషి సార్ కాదు మావయ్య, రిషి సార్ కాదు,
కాదు, మావాడు కాదు.
ఆ ఫోను ఈ డెడ్ బాడీ దగ్గరది కాదు సార్. మేడం చూడండి.
రిషి సార్ కాదని చెప్పండి, రిషి సార్ కాదని చెప్పండి, రిషి సార్ కాదు. నేను చెప్పాను కదా మావయ్య, మన రిషి సార్ ఇక్కడ ఉండరు, రిషి సార్ ఇక్కడ ఉండరు.
అవునమ్మా, తను మన రిషి కాదు, వేరెవరో, ఎక్కడ చూడలేదు. మా రిషి కాదు సార్.
మరి అతని దగ్గరికి ఎలా వచ్చింది? ఫోన్ తప్ప వేరే వస్తువులు కానీ వేరే ఆనవాలు కానీ అతని దగ్గర లేవు కదా. కానీ ఈ ఫోన్ ఆధారంగా మిమ్మల్ని పిలిపించాల్సి వచ్చింది.
మన రిషి కాదమ్మా.
ఇన్వెస్టిగేషన్ ఏంటనేది వెంటనే తెలుసుకుంటాం. మీరు వెళ్ళొచ్చు. Thank you
మా.
sir. Madam చాలా ఎమోషన్ అయినట్టున్నారు, కొంచెం కంట్రోల్ చేయండి.
నీ నమ్మకం కాదు, ధైర్యంగా ఉండు, పద.
వసుధారా, వసుధారా.